నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 ఆగస్టు 2025. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇది టొయోటా ఇన్నోవా CRYSTA 2.8G automatic, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. అవాంట్ బేజ్ కలర్ ఇది. కేవలం 75,500 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, 2018 ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ అది హిస్టరీ కావాలంటే కూడా మీకు పంపిస్తా. 75,530 కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Voice commanding, steering controllers, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, నార్మల్ ఏసీ ఉంటుంది. 7 సీటర్ బకెట్ సీట్ల బండి. ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం 75,500 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏది రీప్లేస్ కాలే, ఎక్కడ పానబెట్టలేరు. బానట్ నుంచి డిక్కి వరకు ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. 2018 ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు సార్. బానట్ వేసి గ్లాసులన్నీ బిఐ కోడ్ తోటే ఉన్నాయి. ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, ఆగస్టు రిజిస్ట్రేషన్. మళ్ళీ మనకు ఆగస్టు 2033 ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. స్టెప్నీ 50% లోపు ఉంది. బకెట్ సీట్ల బండి. దీనికి మన దగ్గర పేపర్లకు 2.5 నుంచి 3 లక్షల దాకా పేపర్లకు అవుతాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది సార్, చూడుర్రి. నచ్చితే నా నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.